హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను ఈరోజు సింపుల్ వేలో చికెన్ చేస్తున్నానండి. చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా చికెన్ని నీట్గా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, నూనె, కారం కలిపి పెట్టుకున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్లో కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చి కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాను మొత్తం ఆయిల్లో వేసుకోవాలి. మసాలానంతా బాగా కలుపుతూ మసాలా మాడనివ్వకుండా ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్లో మసాలాని మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసి వేయటం వలన కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. మనం అన్నంలో కలుపుకొని తినటానికి కూడా చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా వస్తుంది కర్రీ. నేను ముందుగానే చికెన్ కలిపేటప్పుడు అందులోనే ఒక త్రీ స్పూన్స్ కారం వేసి కలిపి పెట్టానండి. అందుకనే ఇప్పుడు ఒక స్పూన్ కారం మాత్రమే వేసాను. ఈ కారం కూడా ఆయిల్లో బాగా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మసాలా అంతా చికెన్ పట్టేంత వరకు బాగా కలుపుకొని స్టవ్ను కొంచెం మీడియంగా చేసుకొని తర్వాత దానిపైన మూత పెట్టుకొని చాలాసేపు సిమ్ములోనే మనం ఉడికించుకోవాలండి. ఇలా చేయటం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చి ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది చికెన్ కూడా. ఇప్పుడు కొంచెం మనం వాటర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం మనం ఫ్లేమ్ పెంచుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. మనకి వాటర్ ఎంత కావాలనేది, కర్రీ మనకి ఎలా ఉండాలనేది చూసుకొని మనం మనకు నచ్చినట్టుగా వాటర్ పోసుకోవాలి. నేను ముక్క ఉడికేంత వరకే వాటర్ వేస్తున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ ఎలా ఉందో. మా పిల్లలకు బా చాలా బాగా నచ్చిందండి. కర్రీ చూడడానికి చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుందని కామెంట్ చేస్తున్నారండి. మీకు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.